ఈ మధ్యకాలంలో ప్రతిపక్షంలోకి వలసలు కొనసాగుతున్నాయి. వైసీపీలో వలసలతో కొత్త ఉత్సాహం నెలకొంది. వైసీపీలోకి వచ్చే వలసలతో కొత్త ఉత్సాహంతో ఉరకలేస్తుంది. jagan గత సంవత్సర కాలంగా పాదయాత్ర చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే పాదయాత్ర మొదలుపెట్టిన నాటి నుంచి ఇతర పార్టీలో నుంచి భారీగా చేరికలు జరిగాయి. తాజాగా srikakulam జిల్లా tekkali మాజీ ఎమ్మెల్యే బమ్మిడి నారాయణస్వామి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు జగన్మోహన్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నారాయణస్వామి మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయాల్లో విలువలు తగ్గిపోయాయన్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ విలువల కోసం jagan అలుపెరగని పోరాటం చేస్తున్నారని చెప్పారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు బాంధవుడని, రైతు సంక్షేమానికి పెద్దపీట వేశారన్నారు. వైఎస్ అడుగుజాడల్లో నడుస్తున్న jagan తిరుగులేదు, కానీ ఇప్పుడు వైఎస్ అడుగుజాడల్లో నడుస్తున్న jagan తిరుగులేదని, వచ్చేది రాజన్న రాజ్యమేనని ఆయన అన్నారు. ఆనాడు ఎన్జీ రంగా నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా janatha party 62 మంది ఎమ్మెల్యేలను గెలుపొందింది. తర్వాత అందులో 61 మంది కాంగ్రెస్లోకి చేరగా తాను మాత్రం విలువలతో కూడిన రాజకీయం తాను మాత్రం విలువలకు కట్టుబడి జనతా పార్టీలోనే ఉండిపోయానన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.